హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు వీడియోలో అయితే జున్ను మేకింగ్ ప్రాసెస్ చూసేద్దామండి. జున్ను పాలు లేకుండా జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలండి. ఏ పాలైనా మీ ఇష్టం, ఏ కంపెనీ అయినా. నేనైతే హెరిటేజ్ టెట్రా ప్యాక్ అండి. ఇవి పాలైతే చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ అయితే ఇది మనకి డీమార్ట్లో మనకి రెగ్యులర్గా ఉండే డిపార్ట్మెంట్ స్టోర్స్లో ఇది అవైలబుల్లో ఉంటుందండి. జున్ను పౌడర్ మీకు తెలిసే ఉంటుంది, కామధేను జున్ను పౌడర్ అనమాట ఇది. ఈ 500 ml పాలల్లో ఫుల్ ప్యాకెట్ ఆఫ్ పౌడర్ అంతా వేసేయాలి. వేసేసి లంప్స్ ఏమీ లేకుండా ఇలా విస్కర్తో నీట్గా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇందులో స్వీట్నెస్కి సరిపడా షుగర్ కానీ లేదంటే బెల్లం కానీ మీకు ఏది నచ్చితే అది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ హాఫ్ వేసాను, షుగరు అలానే బెల్లం పౌడర్ అనమాట. ఇందులో అయితే పెద్దగా స్వీట్ ఏం పట్టదండి, పౌడర్ ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కదా. మీకు కొలత కూడా ఏముండదు, మీరు స్వీట్నెస్ చెక్ చేసుకొని వేసుకోవడమే. ఇందులోనే ఎలాచీ పౌడర్ అలానే మిరియాల పొడి వేసేసి బాగా కలుపుకోవాలి. స్వీట్ చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేయండి. బాగా కలిపేసి ఈ విధంగా కుక్కర్లో కింద ఒక స్టాండ్ కానీ ప్లేట్ కానీ పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనం ఈ విధంగా పౌడరు అలానే మిల్క్ కలుపుకున్న గిన్నెని ఇందులో పెట్టేసి మూత పెట్టేసి కుక్కర్కి విజిల్ తీసేసి ఓన్లీ గ్యాస్ కట్ ఒకటి పెట్టి ఫిట్ చేసేయడమేనండి. కుక్కరు ఫిట్ చేసేసి ఒక 20 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి వదిలేయండి. 20 మినిట్స్ తర్వాత ఈ విధంగా జున్ను అయితే గట్టిగా ప్రిపేర్ అయ్యి ఉంటుందండి. ఇది ఇలా తినే కంటే ఒక 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం వల్ల మనకి రెగ్యులర్గా తింటాం కదండి మనం, న్యాచురల్ ప్రాసెస్లో దొరికే జున్ను ఎలా అయితే వస్తుందో అలానే అంత గట్టిగా మంచి కన్సిస్టెన్సీతో వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, సేమ్ మనకి న్యాచురల్ పాలతో చేసిన జున్నులానే వస్తుందన్నమాట. మీకు ఎప్పుడైనా జున్ను తినాలి అనే క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇలా మీరు పౌడర్ తెచ్చి చేసుకోండి. మీకు డీమార్ట్లో డిపార్ట్మెంట్ స్టోర్స్లో అవైలబుల్ ఉంటుందండి ఈ పౌడరు. టిప్స్తో ఈ విధంగా చేసుకుంటే సేమ్ మనకి జున్ను పాలతో చేసే జున్నులానే ఉంటుందన్నమాట. బాయ్ అండి అందరికీ, ప్లీజ్ do subscribe.